హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా, సాఫ్ట్గా, రుచిగా ఉండే ఆనియన్ పరాటాస్ని ఎలా చేయాలో చూద్దామండి. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చాలా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా స్పంజీగా ఉంటాయి, అస్సలు గట్టిగా ఉండవన్నమాట. ఈ హాట్ ఆనియన్ పరాటాస్ని పెరుగు లేదా ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి కూడా బాగా నచ్చుతాయండి. ఇందులో స్పైసీనెస్ కొంచెం తగ్గించుకుని వేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. మీరు ఇక్కడ క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ బట్టి. సో నేను ఇక్కడ 2 కప్పులు తీసుకుంటున్నాను. దాంట్లో సరిపడా సాల్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వాటంతటిని బాగా మిక్స్ చేయండి. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోండి. వాటర్ అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసినాక ఒక 5 మినిట్స్ పాటు బాగా డఫ్ చేసుకోండి. బాగా ప్రెస్ చేస్తూ డఫ్ చేయాలన్నమాట. దానివల్ల మనకి పరాటాస్ అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. సో డఫింగ్ అనేది ఎంత బాగా చేస్తే పరాటాస్ అనేవి అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మెత్తగా ఉండాలండి టచ్ చేస్తే మనకి. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం ఆనియన్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 కప్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇవి వచ్చేసి 4 మీడియం సైజ్ ఆనియన్స్ అండి. కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ కొంచెంగా వేసుకోండి. అండ్ అందులోనే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అటుకుల పౌడర్ వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి పౌడర్ అవుతుంది. వేసుకుని వీటంతటిని బాగా మిక్స్ చేయండి. బాగా ప్రెస్ చేస్తూ గట్టిగా బాగా కలపాలన్నమాట. ఉండ చేస్తే మనకి ఉండలా ఫామ్ అవ్వాలి. ఇక్కడ ఉండ రాకపోతే మరొకసారి 2 స్పూన్ల వరకు అటుకుల పౌడర్ వేసుకుని మరొక 2 నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా అటుకులు వేయడం వల్ల ఆనియన్స్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి, అది రిలీజ్ అయినప్పుడు ఈ అటుకులు అనేవి పీల్చేసుకుంటాయి అన్నమాట. సో ఈ విధంగా వస్తే సరిపోతుందండి. సో మనకి ఉండలా ఫామ్ అవుతుంది కదా, వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక్కసారి 2 నిమిషాల పాటు బాగా డఫ్ చేయండి చపాతీ పిండిని. అందులోంచి కొంచెంగా తీసుకోండి. సో పెద్ద బాల్ సైజులో ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పరాటాస్ అనేవి స్టఫింగ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే పెద్దగా తీసుకోవాలి బాల్ సైజ్ అనేది. వీటిని విధంగా తీసుకుని నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేయండి.
అరచేతిలోకి అప్పడంలాగా ప్రిపేర్ చేసుకున్నాక చేతిని ముడిస్తే మనకి ఆ పిండి అనేది కొంచెం గుంటలాగా వస్తుంది కదండి. అప్పుడు మనం ఆనియన్ స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. సో నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేయండి. కొంచెంగా ఆనియన్ స్టఫింగ్ అనేది పెట్టుకున్నాక చివర ఉన్నటువంటి ఎడ్జెస్ని మొత్తం టోటల్గా క్లోజ్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది లోపలికి ప్రెస్ చేస్తూ ఆ పైన ఉన్నటువంటి ఎడ్జెస్ని టోటల్ క్లోజ్ చేయాలండి. ఈ విధంగా క్లోజ్ చేసినాక ఎక్స్ట్రా పిండిని తీసేయండి. సో చాలా స్లోగా చూపిస్తున్నానండి, మీకు అర్థమవుతుంది కదా అని చెప్పి. ఇప్పుడు మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని రెడీ చేసుకోండి. ఇదే విధంగా రిమైనింగ్ పరాటాస్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒకటి తీసుకుని ఏదైనా చపాతీ పీట మీద కానీ ప్లేట్ మీద కానీ ఈ విధంగా పిండి వేసుకుని చపాతీలాగా వత్తుకోండి. చాలా స్లోగా ప్రెస్ చేయాలండి, లేదంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో పిండిని కొంచెంగా వేసుకుంటూ స్లోగా ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. బాగా పల్చగా ప్రెస్ చేయకండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మనకి ఇంత సైజులో ఉంటే సరిపోతుంది. ఇలానే రిమైనింగ్ వాటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇవి ఒకేసారి ప్రిపేర్ చేస్తే కనుక ఏదైనా ప్లేట్ పెట్టి కవర్ చేసుకోండి. డ్రై అయిపోతే కనుక పరాటాస్ అనేవి గట్టిగా వస్తాయి అన్నమాట. పెనం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పరాటాని పెట్టి ఆ పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, తిప్పుకుంటూ అటు ఇటును. సేమ్ చపాతీలు ఎలా ప్రిపేర్ చేస్తామో ఇవి కూడా అలాగే చేస్తాము. కాకపోతే మనం స్టఫింగ్ అనేది పెట్టాం కాబట్టి ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపలికంటే ఫ్రై అవ్వదన్నమాట. నార్మల్ చపాతీస్ అయితే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటాము. ఇవి మాత్రం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా రిమైనింగ్ వాటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వేరొక విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక నార్మల్ చపాతీని ప్రిపేర్ చేసిన తర్వాత అందులో పైన స్టఫింగ్ అనేది పెట్టుకోండి. పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా అయితే మనకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికన్నా ఇది ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. రెండు వైపులా డ్రై పిండి వేసుకుంటూ చపాతీలాగా వత్తుకోండి.
ఇవి కొంచెం స్క్వేర్ షేప్లో వస్తాయన్నమాట. సో చాలా రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ వీటిని కూడా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. నార్మల్గా అయితే ఆయిల్ అనేది చాలా తక్కువే వేసుకుంటామండి. సో ఇక్కడ మీకు చూపించడం కోసం నేను వేసి చూపిస్తున్నాను. పిల్లలకి ప్రిపేర్ చేసేటప్పుడు అయితే నెయ్యి కానీ బటర్ కానీ వేసి ఫ్రై చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఆలు స్టఫింగ్తో కూడా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన onion parathas రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you.